నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం పుల్లనీళ్లపల్లె గ్రామంలో పోలింగ్ బూత్ నందు రిగ్గింగ్ జరుగుతోందని సమాచారం అందడంతో ఆ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి గౌతమరెడ్డి అక్కడికి చేరుకొని అధికారుల వద్ద ఆరా తీశారు. అదే సమయంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, అతని అనుచరులు సుమారు ఇరవై మంది మేకపాటి గౌతమరెడ్డితో పాటు అతనితో ఉన్న మరొక ఇద్దరిపై ఒక్కసారిగా దాడికి దిగారు. ఈ దాడిలో గౌతమ్ రెడ్డికి, శంకర్ రెడ్డికి మరియు నిశాంత్ రెడ్డిలకు ముఖంపై, నుదుటిపై, గౌతమ్ రెడ్డికి ఎడమ చేతిపై రక్తపు గాయాలు అయ్యి గాయాల పాలైన గౌతమ్ రెడ్డి మీడియాతో స్పందిస్తూ కొమ్మి లక్ష్మీనాయుడు అనుచరులు ఉద్దేశపూర్వకంగా తమపై దాడికి పాల్పడ్డారని, ప్రభుత్వ పోలీస్ యంత్రాంగం పోలింగ్ బూత్ నందు కొంతమంది వ్యక్తులు విచ్చలవిడిగా బూత్లలో ప్రవేశిస్తూ ఉన్నా ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ ఎస్పీలకు ఫిర్యాదు చేస్తామని అన్నారు.
పుల్లనేనిపల్లి మా ఏజెంట్ లాగేసి రిగ్ చేస్తుంటే నేను మేము లోపల మేము పోయి పోలింగ్ ఆఫీసర్ ప్రశ్నిస్తున్నప్పుడు అప్పటికి తొంభై ఆరు ఓట్స్ వృద్ధి అయిపోయి ఉన్నాయి. అవి మేము ఆ వీడియో కూడా ఉంది, మేము చూపించాము. పిఓ ఆఫీసర్ మీరు రీపోల్ పిలిపించాలని అప్పుడు పుల్ల ఆయన ఎవరు కొమ్మి లక్ష్మీనాయుడు గారు దాడి చేశాడు మా మా మీద. మేము బహుశా మేము ముగ్గురు నలుగురు ఉన్నాం, వాళ్ళు మొత్తం ఊరంతా మా మీద వచ్చి పడ్డారు. ఇంకా మేము వాళ్ళని మా రక్షణ కోసం మేము ఎదురు దాడి దిగాం. ఆ దాడిలో వాళ్ళందరూ కూడా పరారయ్యారు. తర్వాత అక్కడ బేసిక్గా అక్కడ అంతలో సెన్సిటివ్ బూత్ని ఒక్క కానిస్టేబుల్నే పెట్టారు. ఎంత దారుణంగా ఉందంటే తెలుగుదేశం ఇక్కడ ఈ పోలీస్ ఆఫీసర్లు అసలు పసుపు చొక్కాలు వేసుకొని వాళ్ళు అసలు కర్తవ్యం మర్చిపోయి కేవలం తెలుగుదేశం కార్యకర్తలాగా పనిచేస్తున్నారు. ఏదేమైనా మాకు గట్టి నమ్మకం ఉంది, ప్రజాబలం మా మీద ఉంది కాబట్టి ఈరోజు ప్రజలందరూ మా మీద వేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ పోయే పోలీస్ ఆఫీసర్లు దీనిలో బాగా బాగా అంటే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. రేపు మేము అధికారంలో వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటాం.
సుమారు దాడి ఎంతమంది దాడికి పాల్పడ్డారు సార్?
ఫైనల్గా ఇప్పుడు మేము రీపోలింగ్ పెట్టమని ఆరు బూతులు పెట్టమన్నాం అక్కడ, ఇది చేజర్ల మండలం మండలంలో. తర్వాత ఈ విధంగా ఒక శాసనసభ్యుడిగా ఒక అభ్యర్థిగా మాకే రక్షణ లేదన్నప్పుడు ఇక సామాన్య ప్రజలకి ఆ మండలంలో ఏ రక్షణ ఉంటుందో మీరు ఆలోచించండి. తప్పనిసరిగా ఏదైనా కలెక్టర్ దృష్టికి తీసుకుని ఎలక్షన్ కమిషన్ గారికి కూడా రాస్తామండి.
సుమారు ఎంత?
ముప్పై నలభై మంది దాఖలు.
మేము ఈరోజు ఉదయం పుల్లపల్లి పోలింగ్ స్టేషన్కి వెళ్ళాము.
నువ్వు వెళ్ళిపోయి బండి ఉండదు ఇంకా.
అక్కడ మా ఏజెంట్ని దౌర్జన్యంగా వాళ్ళు బయటికి లాగితే పోలింగ్ ఆఫీసర్తో మా ఏజెంట్ని ఎందుకు పంపించారని మాట్లాడుతూ ఉన్న సమయంలో కొమ్మి లక్ష్మీనాయుడు గారు వాళ్ళ అనుచరులు తీసుకొని వచ్చి మా మీద దాడి చేశారు.
సరే, నువ్వు వెళ్ళిపోయి సరే దగ్గర వెళ్ళిపో.
సుమారు ఇరవై మంది వచ్చి దాడి చేశారు.
ఈ దాడిలో ఎవరెవరు గాయపడ్డారు?
కూర్చోండి.
దాడిలో నేను, మా అన్న నిశాంత్ అన్న వీళ్ళు.
ఆ.